హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు 7th class science text బుక్లోని కొన్ని ఆమ్లాలు, అవి ఏ ఏ పదార్థాల్లో దొరుకుతాయో ఒక టేబుల్ ఉందండి. ఆ టేబుల్ నేను ఒక కోడ్ ద్వారా చెప్తాను. ఈ కోడ్ ద్వారా మీరు సింపుల్గా ఐడెంటిఫై చేయగలుగుతారు. కొంచెం కాన్సన్ట్రేషన్గా వినండి. మొదట వచ్చేసి ఎసిటిక్ ఆమ్లం. ఈ ఎసిటిక్ ఆమ్లం అనేది వెనిగర్లో దొరుకుతుంది. అయితే ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వెనిగర్ అంటే ఇందులో గర్ ఉంది చూడండి. గర్ అంటే ఇందులో ఇల్లు. ఈ ఇల్లు ఇంట్లో ఏముంటుంది? జనరల్గా మన దగ్గర ఏసీ ఉంటుంది కాబట్టి వెనిగర్లో ఎసిటిక్ ఆమ్లం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓలిక్ ఆమ్లం. ఓలిక్ ఆమ్లంలో ఉంటుంది, ఆలివ్ నూనెలో ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకోవాలి, ఓలి ఆలి అట్లా గుర్తుపెట్టుకోండి. తర్వాత సిట్రిక్ ఆమ్లం. ఈ సిట్రిక్ ఆమ్లం వచ్చేసి నిమ్మ నారింజలో ఉంటుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఈ ట్రిక్స్ చేసేవాళ్ళు నిమ్మ నారింజ పండుతో చేస్తారండి. చాకుతో కోస్తే రక్తం వెళ్తుంది, అట్లా గుర్తుపెట్టుకోండి. తర్వాత స్టీరిక్ ఆమ్లం, ఇది కొవ్వు పదార్థాలలో ఉంటుంది. ఈ స్టీరిక్ ఆమ్లం ఎలా ఉంటుందంటే మనిషి కొంచెం కొవ్వు పట్టి కొంచెం శరీరం కొవ్వు పట్టుంటే స్టిఫ్గా ఉంటాడు, స్టిర్రిగ్గా ఉంటాడు, స్టిఫ్గా ఉంటాడు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత బ్యూటరిక్ ఆమ్లం వెన్నలో ఉంటుంది. ఇది వెన్న తింటే కొంచెం బ్యూటీగా అందంగా తయారవుతారని గుర్తుపెట్టుకోండి. తర్వాత టాటారిక్ ఆమ్లం అనేది చింత పండు ద్రాక్ష పండులో ఉంటుందని అందరికీ తెలుసు. తర్వాత లాక్టిక్ ఆమ్లం అనేది మజ్జిగ పెరుగులో ఉంటుందని అందరికీ తెలుసు. తర్వాత పామాటిక్ ఆమ్లం. ఈ పామాటిక్ ఆమ్లంలో పామ్ ఆయిల్లో దొరుకుతుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పామా పామా ఉంది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆక్సాలిక్ ఆమ్లం. ఈ ఆక్సాలికం పాలకూర టమాటాలో ఉంటుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఈ పాలకూర అనేది ఆకు కదండి, ఈ ఆక్సాలిక్లో ఆకా ఉంది చూడు, దీన్ని ఆకు అనుకోండి, కాబట్టి అప్పుడు గుర్తుంటుంది. ఓకేనా? తర్వాత ఎస్కారిక్ ఆమ్లం. ఈ ఎస్పారిక్ ఆమ్లం అయినా గుర్తుండాలి, ఇది ఒకటి ఉసిరి అని గుర్తుపెట్టుకోండి. తర్వాత మాలిక్ ఆమ్లం అనేది యాపిల్స్లో ఉంటుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? మాలిక్ అంటే హిందీలో పెద్ద మనిషి అని అంటాం, అంటే బాగా డబ్బున్న వాళ్ళు యాపిల్స్ తింటారని గుర్తుపెట్టుకోండి. తర్వాత యూరిక్ ఆమ్లం. యూరిక్ ఆమ్లం మూత్రంలో ఉంటుంది. ఈ యూరిక్ అనేది ఇందులో యూరిన్ అని ఉంది, అట్లా గుర్తుపెట్టుకోండి.